Hi friends, welcome to Roja's kitchen. ఈరోజు బచ్చలి కూర గురించి మనం తెలుసుకుందాము. బచ్చల కూరలో చాలా పోషక విలువలు ఉంటాయి. ముఖ్యంగా బచ్చల కూరను తినడం వల్ల రక్తహీనత నుంచి మనము బయటపడవచ్చు. బచ్చల కూర తీగ బచ్చలి, కాడ బచ్చలి అని రెండు రూపంలో మనం తీసుకుంటాము. చాలా ఇళ్లల్లో తీగ బచ్చలి దొరుకుతుంది. దీని బచ్చల కూర ఆకు రసాన్ని తేనెలో కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటే రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. ఇది మెదడుకు చాలా మంచిది. ప్రతిరోజు తింటే బరువు కూడా తగ్గుతారు. ముఖ్యంగా స్త్రీలలో వచ్చే మూత్ర విసర్జన సమస్యల నుంచి బయటపడవచ్చు. బచ్చల కూర కషాయాన్ని తీసుకుంటే చాలా రిజల్ట్ ఉంటుంది. ఈ బచ్చల కూర రసాన్ని పుండ్ల మీద పెడితే ఆ పుండ్లు కూడా చాలా వరకు తగ్గుతాయి. కిడ్నీలో స్టోన్స్ రాకుండా కూడా కాపాడుతుంది. ప్లస్ అందరిలో ఉండే ఈ మలబద్ధకం అనే సమస్యను కూడా బచ్చల కూర తినడం వల్ల దూరం అవుతుంది. ఎక్కువ హీట్ ఉన్న వాళ్ళు బచ్చల కూర తినడం వల్ల వేడి నుంచి చాలా వరకు బయటపడతారు. నాలుక మీద పొక్కులు అలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఈ బచ్చల కూరను తినడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడతారు. ఇలా కందిపప్పులో వేసుకొని పప్పు చేసుకోవడము, బచ్చల కూర పచ్చడి చేసుకోవడము లేదా బచ్చల కూరని వండుకొని తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ రోజు నుంచి బచ్చల కూరను ప్రతిరోజు కూడా తినడానికి ప్రయత్నించండి. ఈరోజు నేను బచ్చల కూరను చేస్తున్నాను. చూసారు కదండి, బచ్చల కూరలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కాస్త చింతపండు, బచ్చల కూర వేసుకుంటే ఇలా చేసుకొని తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మనకు అందాల్సిన విటమిన్స్ కూడా అన్నీ అందుతాయి. మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య నుంచి అన్ని సమస్యలు కూడా దూరం చేస్తుంది. కాబట్టి మీరు కూడా తినడానికి ట్రై చేయండి. కీళ్ళ నొప్పులను కూడా చాలా వరకు తగ్గిస్తుంది. ఈ కషాయాన్ని తీసుకుంటే కూడా మనకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కాకపోతే మనము కషాయాన్ని తాగలేం కాబట్టి కర్రీ రూపంలో తీసుకుంటే చాలా మంచిది. చర్మ సమస్యలు కూడా చాలా వరకు దూరం అవుతాయి. కాబట్టి తప్పకుండా తీసుకోండి. Thank you for watching. Please subscribe my channel.